హలో అందరికీ, మేమైతే వేములవాడ ట్రిప్కి అయితే వెళ్తున్నాం అనమాట. చాలా డేస్ నుంచి అనుకున్నాము వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పేసి, ఇప్పుడైతే కుదిరింది ఫైనల్లీ ఆ రాజరాజేశ్వర స్వామి దయ వల్ల అనమాట. సో ఇది సమ్మర్ కదా, ఫుల్గా ఎండలు అయితే కుమ్మేస్తున్నాయి మా సైడ్. మీ సైడ్ ఎలా ఉందో అని చెప్పేసి ఒకసారి కామెంట్ అయితే చేయండి. సో మేమైతే ట్రిప్ అన్నాను కదా, ఒక 2 డేస్ అయితే స్టే చేస్తున్నాం అనమాట. సో మేమైతే నైట్ స్టార్ట్ అయిపోయాము అరౌండ్ 7:30కి అలాగా. మధ్యాహ్నం అయితే ఎండలు కొడుతున్నాయని చెప్పేసి బెటర్ ఏంటి అని నైటే స్టార్ట్ అయిపోయాము. సో నాకు ఏమనిపించింది అంటే చాలా బాగా అనిపించింది జర్నీ. అలా సాంగ్స్ వింటూ స్నాక్స్ తినుకుంటూ స్టార్ట్ అయిపోయాము. నైట్ ఏం దర్శనం ఉండదు, ఎర్లీ మార్నింగే దర్శనం ఉంటుంది కాబట్టి మేమైతే తినేసి స్టార్ట్ అయిపోయాము. అండ్ అలాగే మాకైతే Karimnagar to Vemulawada around 45 minutes అలా పడింది. అది కార్లో అయితే, బస్సులో అయితే మేబీ ఎక్కువనే పట్టొచ్చు, ఎందుకంటే ఆగుకుంటూ వెళ్తుంది కాబట్టి. సో మేమైతే ఆల్మోస్ట్ నైట్ 7:30 కల్లా స్టార్ట్ అయిపోయాము. అరౌండ్ 8:10 కల్లా రీచ్ అయిపోయాము. చూసారు కదా, ఇప్పుడే ఎంట్రన్స్ అనేది వచ్చింది. సో నాకైతే చాలా బాగా అనిపించింది. ఫ్యామిలీతో వెళ్ళాము, మొత్తం అందరం వెళ్ళాము. మేము ఒక వైఫ్ అండ్ హస్బెండే కాకుండా అందరం వెళ్ళాము. సో మేమైతే ఇప్పుడు లోపలికైతే ఎంట్రన్స్ అయిపోయాము కదా. ఇది అరౌండ్ 5 కిలోమీటర్స్ అలా ఉంటుంది లోపలికి, టెంపుల్ లోపలికి. సో ఇది కూడా డిస్టెన్స్ బాగానే ఉంటుందని చెప్పొచ్చు. బస్ అయితే లోపల దాకా వెళ్తుంది, అందులో నో డౌట్. ఎక్కడి దాకా అంటే బస్ స్టాండ్ వరకు తీసుకెళ్తాడనమాట. ఈ ముందు వెళ్తుంది కదా బస్సు, ఆ బస్సు బస్ స్టాండ్కే వెళ్తుంది. సో చూసారు కదా, ఇది బస్ స్టాండ్. ఇది వచ్చేసి బ్రిడ్జ్ అనమాట, వేములవాడ బ్రిడ్జ్. శివరాత్రి టైంలో అయితే ఈ బ్రిడ్జ్ కలర్ఫుల్గా ఉంటుంది అన్నమాట, చాలా బాగా అనిపిస్తుంది. అప్పుడైతే రద్దీ ఇంకా వశపడదు అన్నమాట, అలా ఉంటుంది అసలు. నేనైతే వెళ్ళలేను, అలా ఉంటుంది. అంటే నార్మల్గా అయితే చాలా అంటే చాలా జనాలు ఉంటారనమాట. సో మేమైతే ఇప్పుడైతే రూమ్ కోసం అయితే సెర్చ్ చేస్తున్నాము. మా హస్బెండ్ ఆల్రెడీ చూశాడంట, రూమ్ ఇక్కడ ఉంది బాగుంది అని చెప్పేసి చూశాడంట. సో దానికోసం అయితే చూస్తున్నాము. ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాము. నాకేంటి అనిపించింది అంటే ఇక్కడ బయట బోర్డ్స్ కనిపిస్తున్నాయి కదా రెడ్ కలర్లో, అక్కడ 500కే రూమ్స్ ఇవ్వబడును అని రాసి ఉన్నాయి. కాకపోతే లోపలికి వెళ్ళి అడిగి చూసేసరికి అరౌండ్ 1000 1500 అని చెప్తున్నారు. బయట బోర్డు అలా పెట్టడం ఎందుకు, లోపలికి వెళ్ళి అడిగితే అలా డబ్బులు ఎక్కువ అడగడం ఎందుకో నాకు అలా అనిపించింది. అంటే ప్రజల్ని మోసం చేస్తున్నారనే కదా నార్మల్గా చెప్పాలి అంటే. సో ఇక్కడైతే మేము అడిగాము, అడిగితే అయితే మాకు అలా చెప్పారు. సో లైట్ అని చెప్పేసి మేమైతే ముందుకైతే వెళ్ళామన్నమాట. సో ఈ గల్లీ అయితే టెంపుల్ అయితే వస్తుంది, మెయిన్ ఎంట్రన్స్ అయితే వస్తుంది, టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్. ఈ గల్లీలు కూడా చిన్న చిన్న ఉంటాయి, అంటే వెహికల్స్ వెళ్ళడానికి చాలా ప్రాబ్లమేటిక్గానే ఉంటాయి. చూసారు కదా ఈ వైట్ టెంపుల్, ఇదైతే రాజరాజేశ్వర స్వామి టెంపుల్ అన్నమాట. ముందట వెళ్ళేది కారు, మేము కూడా కారులోనే వెళ్ళాము. కాకపోతే ఏంటి అంటే చిన్న చిన్న ఉంటాయి సందులు, అంటే 2 వెహికల్స్ సైడ్ సైడ్ పట్టడం అనేది చాలా కష్టం అన్నమాట. కొంచెం ఇట్లా డ్రైవింగ్ రాని వాళ్ళైతే చాలా ఇబ్బంది అయితే పడతారు. సో చూసారు కదా, ఇది టెంపుల్ అనమాట. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే చాలా స్వాములు అయితే ఉన్నారు. నార్మల్ పీపుల్ కంటే స్వాములే ఎక్కువ ఉన్నారనమాట. సో నాకు అది భలే అనిపించింది. అంటే ఇది దర్శనం చేసుకునే టైం కదా, సో వచ్చారు. అరౌండ్ ఒక 100-150 పీపుల్ దాకా వాళ్ళే ఉన్నారు. మీరు టెంపుల్ ముందు చూసినట్టయితే చాలా షాప్స్ అయితే ఉన్నాయి. మీరు ఏమేం కావాలి అని అనుకుంటారో అవన్నీ దొరుకుతాయి, అవైలబుల్గా ఉంటాయి. ఇంట్లో నుండి ఏమైనా తీసుకొచ్చుకోకపోయినా ఇక్కడైతే అన్నీ దొరుకుతాయి. సిలిండర్స్ కానీ, గ్యాస్ కానీ, పెద్ద పెద్ద మేకలు కోస్తారు కదా పోచమ్మ దగ్గర, ఆ పెద్ద పెద్ద వంటలు వండడానికి కూడా గ్యాస్ అవైలబుల్ అయితే ఉంటుంది. మనం నార్మల్గా రైస్ కర్రీ వండుకోవడానికి బౌల్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి. ఛార్జ్ చేస్తారు పర్ అవర్కి ఇంత అని చెప్పేసి ఛార్జ్ అయితే చేస్తారు. మేమైతే ఇప్పుడైతే రూమ్కి అయితే వెళ్తున్నాం అన్నమాట. సో నేనైతే రూమ్ వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే నాకైతే రూమ్ నచ్చలేదన్నమాట. సో అందుకని నేను వీడియో తీయలేదు. సో ఇప్పుడైతే ఎర్లీ మార్నింగ్ అరౌండ్ 4:30 అయితే అవుతుంది. మేమైతే అభిషేకానికి అయితే వెళ్తున్నాము. ఒక మేమిద్దరమే, మా హస్బెండ్ అండ్ నేనైతే అభిషేకం చేయాలనుకున్నాం కాబట్టి 4:30కి అయితే ఇక్కడ గుండం ఉంటుంది కదా, ఆ గుండంలో స్నానం చేసి అభిషేకం అయితే చేయడానికి అయితే వెళ్ళాము. చూసారు కదా, గుండం దగ్గరికి అయితే వచ్చాము. చెప్పాలంటే వాటర్ అయితే వరస్ట్ ఉన్నాయి. అంటే ఎలా అంటే స్మెల్, కంప్లీట్ స్మెల్ ఎలా అంటే ఆ కొబ్బరికాయలు కొట్టేసి అందులో వేస్తే అవి అయితే కుళ్ళిపోయినాయి, అందులో స్మెల్ అలాగే ఉండిపోయింది అనమాట. వాటర్ ఫ్రెష్గా అయితే లేదు. సో మేమైతే అభిషేకం కూడా కంప్లీట్ అయింది. నేను లోపల వీడియో తీయలేకపోయాను, సో బయటకు వచ్చేసామన్నమాట. ఇదైతే అరౌండ్ మార్నింగ్ ఇంకా వీళ్ళతో ఫ్యామిలీతో కూడా సపరేట్గా దర్శనం చేసుకున్నాము. సో మార్నింగ్ 7:30 అలా అయింది. సో మేమైతే కోడెని కూడా కట్టేసామన్నమాట. రెండు కోడెలను కూడా కట్టేసాము. అలాగే లడ్డు పులిహోర కూడా తీసేసుకొని ఇక్కడైతే చాలామంది ఉంటారు భిక్షాటన చేసేవాళ్ళు. వాళ్ళకు కూడా మనం కొంచెం ఏదో కొంచెం దానం చేయాలి. అలా అయితే మనకు పుణ్యమే, వాళ్ళకు కూడా మంచిగా అనిపిస్తుంది అనమాట. అంటే ఇలా చెప్తారు మంచిగా ఉంటారమ్మా అని చెప్తారు, దాంతో చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇక్కడైతే వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది, అంటే మినరల్ వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది. కాకపోతే కొంచెం గ్లాసులు క్లీన్గా లేవు, నాకు అది కొంచెం వెరైటీగా అనిపించింది. చూసారు కదా, ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది. అలాగే ఇక్కడ ప్రసాదాలు కూడా తీసుకోవచ్చంట. ఇది కొంచెం వేరే కౌంటర్ అని చెప్పారు. సో ఇటు సైడ్ వెళ్తే ఇక్కడ చూసారు కదా, అన్నదాన సత్రం కూడా ఉంది అని చెప్పారు. అన్నదానం ఏంటి అంటే ఏదైనా మెయిన్ ఒకేషన్స్ అప్పుడు చేస్తారంట. సో మేమైతే అయిపోయింది కదా, సో బయటకైతే వెళ్తున్నాము. ఇప్పుడైతే బద్దిపోచమ్మ టెంపుల్కి అయితే వెళ్తున్నాం అన్నమాట. సో ఈ టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. డెఫినెట్గా వేములవాడకు వెళ్ళిన వాళ్ళు మాత్రం డెఫినెట్గా దర్శనం చేసుకుంటారు. ఒకటి బద్దిపోచమ్మ టెంపుల్, అలాగే భీమన్న గుడి అని ఉంటుంది, అది కూడా దర్శనం చేసుకుంటారు. అయితే చూసారు కదా, ఇక్కడ వెనకాల కూడా కొబ్బరికాయలు అనేవి అమ్ముతున్నారు. ఇక్కడ ఏమేమి కావాలో సరుకులు అవి కూడా అమ్ముతున్నారు. పూలు, పండ్లు ఏవి కూడా. ఇవైతే వెనక సైడ్ అనమాట. చూసారు కదా, అక్కడ శివ అయితే ఉన్నాడనమాట. సో మా వాళ్ళు అయితే కొబ్బరికాయలు తీసుకురావడానికి అయితే వెళ్ళారు. సో ఇప్పుడు వెళ్ళేది పోచమ్మ టెంపుల్కి అనమాట, బద్దిపోచమ్మ టెంపుల్కి. సో ఇది కొంచెం ఒక హాఫ్ కిలోమీటర్ అట్లా ఉంటుంది, హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు నాకు తెలిసి. సో ఇది వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఈ శివుని టెంపుల్ నుండి పోచమ్మ టెంపుల్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. చాలామంది వెళ్ళే ఉంటారు, తెలంగాణలో ఉన్న పీపుల్ ఎవరైతే ఉన్నారో చాలామంది వేములవాడకు వెళ్ళి దర్శనం చేసుకునే ఉంటారు. ఎందుకంటే అంత పవర్ఫుల్ అన్నమాట అక్కడ శివలింగము. మేము లోపలికి వెళ్ళి అభిషేకం చేసాం కదా, ఎంత గర్భగుడికి వెళ్ళి చేసామన్నమాట. ఎంత ప్రశాంతంగా అనిపించిందో, ఎంత లోపల ఒక టైప్ ఆఫ్ పవర్ అయితే ఉందన్నమాట, అలా అనిపించింది. చాలా ప్రశాంతంగా, మనకి ఏం టెన్షన్స్ ఉన్నా లోపలికి వెళ్తే అసలు ఏం గుర్తుండట్లే, అలా ఉందన్నమాట. సో అదన్నమాట పవర్ ఆఫ్ గాడ్. మెయిన్గా శివుని భక్తులు అయితే చాలా ఉంటారు ఈ ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్లో. నేను కూడా శివుని భక్తురాలని. సో అంతే, డివోటీ అంటే అలాగే ఉంటారన్నమాట, ఆ పవర్ అలా ఉంటుంది. సో శివస్మరణం కూడా చేసుకుంటే చాలా మంచిదన్నమాట. మనకు కావాలి ఏమేమి కోరికలు కోరుకుంటామో అవన్నీ నెరవేరుతాయి. సో ఇదైతే బద్దిపోచమ్మ టెంపుల్ అన్నమాట. లోపల ఇలా నడుచుకుంటూ వెళ్ళాలి. సో వెళ్తే మనకైతే టెంపుల్ లోపలికి అయితే వెళ్తామన్నమాట. ఫస్ట్ కొబ్బరికాయలు కొట్టడం అనేది ఉంటుంది ఇక్కడ. కొబ్బరికాయలు కొట్టడం అయిపోయిన తర్వాత ఇప్పుడు చూస్తున్నారు కదా, మనం ఇలా వెళ్తున్నాం కదా, ఇక్కడ కొబ్బరికాయలు అనేది కొడతారు. కొట్టిన తర్వాత మనకు వాటర్ అనేది చేతికే ఇస్తారు, లేకపోతే కావాలంటే బాటిల్లో కూడా తీసుకొని వెళ్ళొచ్చు అనమాట, తర్వాత తాగొచ్చు. సో ఒక కొబ్బరికాయ వాళ్ళు తీసుకుంటారు, ఒక కొబ్బరి ముక్క మనకైతే ఇస్తారు. మేమైతే రెండు అయితే కొట్టామన్నమాట కొబ్బరికాయలు. సో లోపలికి వెళ్ళిన తర్వాత గుడి చుట్టూ ఒక రౌండ్ అయితే వేస్తాము మనము. అంటే వెంటనే దేవత దర్శనం అయితే జరగదన్నమాట. ఒక రౌండ్ వేసిన తర్వాత మనకైతే లైన్ అయితే కనిపిస్తుంది. నేనైతే వీడియో తీయలేదు అమ్మవారిది. సో ఇప్పుడైతే మేము బయటికి అయితే వచ్చేసామన్నమాట. ఇప్పుడైతే భీమేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. టెంపుల్ అయితే చాలా సూపర్గా ఉంటుంది, అంటే ప్రశాంతంగా, పీస్ఫుల్గా, పెద్దగా చాలా బాగుంటుంది. చెప్పాలంటే చాలా చెట్లు ఉంటాయి, మనకు ఒక వైబ్ అనేది వస్తుంది అన్నమాట, పీస్ఫుల్ వైబ్ అనేది వస్తుంది. సో ఇప్పుడైతే ఎంట్రన్స్ చూస్తున్నారు కదా, ఇదైతే ఎంటర్ అవుతున్నాము. ఆ ముంగట ఉంది కదా రాళ్ళతో, అది దేవాలయం అన్నమాట. ముందుగా అయితే పోచమ్మ టెంపుల్కి అయితే వెళ్ళాము కాబట్టి ఫస్ట్ అయితే మనమైతే కాళ్ళు అయితే వాష్ చేసుకోవాలి. ఇటు సైడ్ రైట్ సైడ్లో అయితే మనకైతే ట్యాప్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ కూడా త్రాగునీరు అనేది అవైలబుల్ అయితే ఉంది. నాకు ఒక బెస్ట్ ఫెసిలిటీ అనిపించింది సమ్మర్లో, ఎందుకంటే ఫుల్ వాటర్ అయితే ఉన్నాయి, అందులో ఎలాంటి ప్రాబ్లం లేదు. మనం సపరేట్గా వాటర్ బాటిల్ కొనుక్కోవాల్సిన అవసరం కూడా లేదు.
సో ఇప్పుడైతే కాళ్ళు అయితే వాష్ చేసుకుంటున్నాము. డెఫినెట్గా వెళ్తే మాత్రం పోచమ్మ టెంపుల్కి వెళ్తే మాత్రం ఖచ్చితంగా కాళ్ళు అనేవి కడుక్కోవాలన్నమాట. అలా కడుక్కొనే వేరే టెంపుల్స్కి అయితే వెళ్ళాలి. ఇప్పుడైతే టెంపుల్ చుట్టూ ఒక రౌండ్ అయితే వేసాము. నేను ఆ వీడియో అయితే తీయలేదు. సో డైరెక్ట్గా ఇప్పుడైతే ఒక టెంపుల్కి అయితే వెళ్తున్నాము. లోపల దర్శనం కూడా అయిపోయింది. నేను ఆ వీడియో అయితే తీయలేదన్నమాట. వీడియో ఎందుకు తీయరు అంటే, వీడియో తీస్తే ఏమవుతుందంటే దేవునికి ఉన్న మ్యాగ్నెట్ పవర్ అనేది పోతుందంట. సో అందుకని వీడియో అయితే తీయనివ్వరు. మరి కెమెరాస్లో తీస్తారు కదా, ఏదైనా లైవ్ అనేది జరుగుతుంది కదా, టీవీస్లో కనిపిస్తుంది కదా అంటే దాని గురించి అయితే నాకైతే తెలీదు. బట్ నార్మల్గా అయితే మన కెమెరాస్తోనైతే తీయనివ్వరు. సో ఇప్పుడైతే మేము కాసేపు కూర్చుందామని చెప్పేసి మేము అక్కడ లడ్డూలు అలాగే పులిహోర అయితే కొనుక్కున్నాము శివుని టెంపుల్లో. సో అవైతే ప్రశాంతంగా కూర్చొని తిందామని చెప్పేసి ఇక్కడైతే కూర్చుంటున్నాము. సో ఇక్కడ హనుమాన్ టెంపుల్ కూడా ఉంది. సో నేను ఆ వీడియో అయితే తీయలేకపోయాను. సో దర్శనం అంతా కంప్లీట్ అయిపోయింది. రూమ్కి అయితే వచ్చేసాము. వంట వండుకొని తినేసాము. తినడం కూడా నేను చూపించలేదు, కొంచెం హడావిడి అనేది ఎక్కువైపోయింది. సో ఇప్పుడు బయలుదేరుతున్నాము. ఇంటికి వెళ్ళే ముందు అయితే ఇలా కొంచెం గాజుల షాపింగ్ అయితే చేద్దాం కదా అని చెప్పేసి బయటకైతే వచ్చాము. వేములవాడలో గాజులు అయితే చాలా ఫేమస్. మీరు డెఫినెట్గా వెళ్తే మాత్రం తప్పకుండా కొనుక్కోండి. అలాగే ఇక్కడ అయితే కొన్ని టాయ్స్ కూడా తీసుకుంటాం.